తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, పరిహారం అంటే ఏంటండి వీళ్ళకి?
తప్పకుండా వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు బాగాలేదు అని చెప్పి మనం ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాము. అర్ధాష్టమ శని మూలకంగా హెల్త్ ఇష్యూస్ కానీ, ఎంత పని చేసినా గుర్తింపు లేకపోవడం కానీ, ఏదో ఒక మాయలో ఉండేటువంటి పరిస్థితి, ఒక భ్రమ మాయ అంతే. కొన్ని కొన్ని ఇష్టం లేకున్నా కూడా తప్పక పనులు చేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఏది ఈ యొక్క అష్టమ అర్ధాష్టమ శని మూలకంగా, ఓకేనా. ఇంటి నుండి దూరం కావచ్చును, తల్లి నుండి కాస్త దూరం అయి బయట ఏదో రకంగా ఉండే అటువంటి పరిస్థితులు కానీ, ఇలా ఇంట్లో తల్లికి కొడుకుకు కానీ కూతురుకు కానీ ఒకవేళ ఒకటే వద్ద కలిసి ఉన్నా కూడా ఇద్దరికి all of sudden health issues రావడం కానీ, సరిగా ఉండకపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మొత్తం మీద మార్పులు చేర్పులు ఉద్యోగంలో కానీ, ఇంటిలో కానీ, ఎక్కడైనా వ్యాపారంలో కానీ జరిగిపోయాయి. మరి ఇప్పుడు గురువు వల్ల, గురువు సప్తమాత రావడం చేత వ్యాపారమందు లాభాలు, విద్యయందు ఉద్యో ఉద్యోగమందు అనుకూలతమైనటువంటి వాతావరణము, పట్టుదలతో అనుకున్నటువంటి పనులు సాధించేటువంటి పరిస్థితి, నూతన వస్తువులు కొనడము, మీ సహనానికి పరీక్ష సమయంగా ఇది, కొత్త వారితో పరిచయాలు, ఆరోగ్యము జాగ్రత్త ఉండేటువంటి పరిస్థితి, జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి. అంటే ఆరులో గురువు ఉన్నాడు, కాస్త హెల్త్ ఇష్యూస్ కూడా ఉండే, స్టమక్ రిలేటెడ్ కావచ్చును, మరొకటి మరొకటి. ఇప్పుడు కాస్త సెట్ అయ్యేటువంటి పరిస్థితి, సమయానికి భోజనం చేయలేని పరిస్థితి కూడా ఉండే. ఇప్పుడు చక్కగా పనులందు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, మంచి ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి ఆర్థికంగా చూసుకున్నట్లయితే?
బాగుంటుంది, చాలా బాగుంటుంది. సప్తమాతు గురువు కదా, చాలా బాగుంటుంది.
అంటే
ఏడవ స్థానం అక్కడ వ్యాపార స్థానం. అంటే వ్యాపార స్థానం అంటే ఏడో స్థానం అంటే ఇప్పుడు పదకొండో స్థానం లాభస్థానం. ఓకే, వచ్చే అటువంటి కస్టమర్సు ఏడో స్థానం, ఏడో స్థానానికి అధిపతి అవుతారు. కనుక ఏడులో గురువు ఉంటే ఎక్కువ కస్టమర్లు రావడము మంచిగా ఉంటుంది, అది ఓకే. అక్కడికి ఇంకా ఉన్నతంలో విలాసవంతమైనటువంటి జీవితం గడపడం ఇవన్నీ ఉన్నాయి. మరి శని వల్ల మనసునందు ఏదో ఒక ఆందోళన, మోసపూరితమైనటువంటి వాతావరణము, సెంటిమెంట్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. మరి ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఆరో స్థానంలో కుజుడు రావడం జరిగింది. ఐదో స్థానంలో ఉండేటువంటి కుజుడు ఆరులోకి రావడం జరిగింది. వృశ్చిక రాశి వారికి సంతాన ఇబ్బందులు ఉన్నవి గత కొంతకాలంగా, సంతాన సమస్యలు అయితే ఉన్నవి. ఇప్పుడు ఈ కుజుడు ఈ యొక్క జూన్ ఒకటిలో మేషంలోకి ఎంటర్ అయ్యడం వల్ల పిల్లలతో ఉండేటువంటి ఇబ్బందులు కాస్త తొలగిపోతాయి. అంటే పిల్లలు ఊరికే కింద పడడం కానీ, దెబ్బలు తాకడం కానీ, ఏదో రకంగా వారు చెప్పిన మాట వినకపోవడం కానీ, మొండిగా ప్రవర్తించడం కానీ, లేదా బండి మీద నుండి కింద పడేటువంటి దాఖలాలు ఉండేటువంటి పరిస్థితులు కానీ గత రెండు మూడు నెలలలో ఇవన్నీ అయితే జరిగినవి. ఇప్పుడు ఈ యొక్క కుజుడు ఆరో స్థానానికి రావడం చేత పిల్లలు చెప్పిన మాట వినడము పర్వాలేదు అనేటువంటి విధంగా ఉంది. మరి ఆరో స్థానంలో కుజుడు ఉండడం చేత పుణ్యకార్య నిర్వహణ కావచ్చును, ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్య సిద్ధి, చక్కగా బంగారం కొనుక్కోవడం కానీ, సభా గౌరవం కానీ, డ్రెస్సుల మీద అదేవిధంగా లేడీస్కు ఎక్కువ కూడా డ్రెస్సుల మీద కానీ వీరు ఈ యొక్క తయారయ్యేటువంటి వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టేటువంటి పరిస్థితి ఈ నెలలో.
అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం ఏ విధంగా ఉంటుందండి జూన్ నెలలో?
రియల్ ఎస్టేట్ వారికి పర్వాలేదు, ఎందుకంటే వృశ్చిక రాశికి అధిపతే కుజుడు ఇప్పుడు ఆరులో ఉన్నాడు కనుక
భూమికి సంబంధించి పర్లేదా?
పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి యొక్క కుజ భగవానుడు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తొమ్మిదో స్థానాన్ని చూస్తున్నాడు, అదేవిధంగా పన్నెండో స్థానాన్ని చూస్తాడు, లగ్నాన్ని కూడా చూస్తున్నాడు. తొమ్మిదో స్థానాన్ని కుజుడు చూడడం చేత వ్యవహారంలో కాస్త అధికారుల నుండి సమస్యలు ఏర్పడడం కానీ, స్థాన చలనము కానీ, ఆరోగ్య క్షీణత కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది కొంత. ఇది ఎప్పుడు మీ జాతకంలో కుజుడు ఒకవేళ బలహీనంగా ఉంటే ఈ ఇబ్బందులు ఉంటాయి. ఫస్ట్ చెప్పింది ఏమిటి, కుజుడు బాగుంటే ఆ రిజల్ట్ ఉంటుంది. ఇంకా మరొకటి భార్యతో కలహాలు, అదేవిధంగా స్థాన చలనాలు ఇందాక చెప్పుకున్నాం. భార్యతో కలహాలు అయితే ఉన్నవి తప్పకుండా కూడా. కార్య విఘ్నము, శత్రువృద్ధి, తీవ్రమైన ఉష్ణ సంబంధిత ఇబ్బందులు, స్టమక్ రిలేటెడ్ అసిడిటీ, గ్యాస్ ఇలాంటివి ఏర్పడేటువంటి పరిస్థితి.
బాగా ఉంటాయి సమస్యలు.
మరి యొక్క సూర్య భగవానుడు వీరికి సప్తమాత ఉండడం చేత కొంత ఎదుటి వ్యక్తితో ఒక రకమైనటువంటి గొడవ ఏర్పడడం, భర్తతో కానీ భార్యతో కానీ, పనిచేసే చోట బాస్తో కావచ్చును, లేదా ఎవరితో అయినా కూడా కాస్త మనసు కలత చెందేటువంటి పరిస్థితి. ఇప్పుడు భార్యాభర్తలు మనసు కలత చెందుతో మాట అనుకుంటారు, విడిచిపెడతారు, లేదా మూడు రోజులు మాట్లాడరు. పనిచేసే చోట కుదరదు కదా, తప్పది, తప్పకుండా మాట్లాడరు.
అవును.
ఇది ఇక్కడ కలత్ర సమస్యలు, అభిప్రాయ భేదాలు, అభిప్రాయ భేదాలు వస్తాయి.
సంతాన ఇబ్బందులు, నిరుత్సాహము, ప్రయాణాలలో నష్టము, అనారోగ్యం ఉంది. ఇంకా ఎనిమిదవ స్థానానికి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగవ తారీఖు తర్వాత సూర్యగ్రహం మార్పు వలన వీరికి కూడా గర్భ సంబంధిత అనారోగ్య సమస్యలు, విరోధాలు, విచారము, శత్రువృద్ధి, ప్రయాణాలలో కాస్త ప్రమాదాలు, మనశ్చింత ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది వృశ్చిక రాశి వారికి సూర్యుని మూలకంగా. తప్పకుండా కూడా వృశ్చిక రాశి వారికి కూడా మరి యొక్క ఏడో స్థానంలో బుధుడు ఉండడం చేత వివాహం కాని వారికి వివాహం సెట్ అవ్వడం కానీ,
అంటే జూన్ నెలలో కుదిరే అవకాశం ఉందండి ప్రయత్నాలు చేస్తే?
అదేవిధంగా మేనరికం కానీ, లేదా ఆల్ ఆఫ్ సడన్గా లవ్ మ్యారేజ్ చేసుకోవడం కానీ ఇలాంటివి అయ్యే పరిస్థితి ఉన్నది. అధికారుల అనుగ్రహము, ఆగ్రహము అధికారుల నుండి కొంచెం దురదృష్టం ఏర్పడేటువంటి పరిస్థితి, ఏవైనా పనులు కాస్త ఆలస్యంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, మానసిక భీతి, బంధు నష్టము, ఇంకా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే ఉన్నవి వృశ్చిక రాశి వారికి. ర్యాషెస్ లాంటివి రావడము, ఇంకా స్త్రీలతో కలహాలు ఉన్నవి, బంధుమిత్రులతో కాస్త జాగ్రత్తగా ఉండి మాట పట్టింపులకు పోకుండా ఉండండి. తప్పకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారు శని సంబంధిత పూజ కానీ హోమం కానీ చేసుకోండి.
పరిహారం అంటారు.
ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్నది కనుక.
అవును.
అదేవిధంగా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి వీరు కూడా. అదేవిధంగా కుజగ్రహానికి దానం కందులు కానీ కందిపప్పు కానీ చక్కగా దానంగా ఇవ్వండి. దేవాలయంలో దీపారాధనకు నూనెను డొనేట్ చేయండి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు మీకు.
మహాదేవ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.